హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇది మనం ఒక CRDA బెస్ట్ వెంచర్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందామండి. ఈ వెంచర్ వచ్చేసి మనకి నంబూరు విలేజ్ ఆనుకొని ఉంటుంది. రామకృష్ణ వెనూజియా అండ్ రెయిన్ ట్రీ పార్క్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది అనమాట. ఇటు వచ్చే బ్యాక్ సైడ్ అన్ని విల్లా ప్లాట్సే ఉంటాయి. ఈ విల్లా విల్లా వెంచర్స్ చాలా ఉన్నాయి. కార్పొరేట్ హైదరాబాద్ కంపెనీస్ కూడా ఇక్కడే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. దీనికి వచ్చేసి ఈ వెంచర్లో ఆల్ are develop, అన్ని డెవలప్మెంట్ అయిపోయి ఉన్నాయి. అంటే మీ ప్లాటు చక్కగా రికగ్నైజ్ చేసుకొని ఎట్లా, ఎక్కడ ఉంది, ఏ ఏరియా ఉంది, మంచిగా తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే అన్ని మనం ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇస్తున్నాం, డ్రైనేజ్ ఇస్తున్నాం, చుట్టూ కాంపౌండ్ వాల్ అయింది, ఎంట్రన్స్ గేట్ కూడా ఇస్తున్నాం. ఇసుకోండి, ఇది ఎంట్రన్స్ గేటు, అది ఎగ్జిట్ గేటు. ఇది వచ్చేసి మీ కాంపౌండ్ వాల్, ఇది ఇది వచ్చేసి డ్రైనేజీ, ఓపెన్ డ్రైనేజ్ అండి. ఎలక్ట్రిసిటీ కూడా ఓపెన్ ఇస్తున్నాం. బీటీ రోడ్డు బీటీ రోడ్డు వెళ్ళి కంప్లీట్ అయిపోతే మ్యాక్సిమం మీకు రెడీ టు కన్స్ట్రక్షన్, ఇల్లు కట్టుకోవడానికి మంచి అనువైన ప్లేస్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే పక్కనే విలేజ్ ఉంది, మంచి పెద్ద పెద్ద రైతులు ఉన్నారు. ఈ వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ కూడా మంచిదే. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ఒక రెండేళ్ళు ఆగితే మాత్రం వాళ్ళకి డబల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి ప్రతిరోజు మేము పెట్టే వీడియోస్ మీకు అప్డేట్గా వస్తుంటాయండి. అందుకని దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియో మొత్తం పూర్తిగా చూడండి. Thank you very much.